Praise the lord. మహాఘనుడును పూజనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జూలై 25 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి కృపాక్షేమాభివృద్ధిని మీకు కలిగించునుగాక. ప్రభువునందు ప్రియులారా, ప్రతి ఉదయం దేవుని వాక్యమును మనం వింటూ ఆయన చేత ఆదరించబడుతూ ప్రభువులో కొనసాగడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి మనమెంతో రుణస్థులమై ఉన్నాం. ప్రతిదినం లేవగానే ప్రార్థన చేసుకుని వాక్యం వింటున్నారు కదూ. వాక్యము మనలను దినమెల్లా కూడా కాచి కాపాడుతుంది. ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించడం, వాక్యం వినడం మరచిపోవద్దు. ఇవి మన ఆత్మీయ జీవితములో ఎంతో కార్యాభివృద్ధిని చేస్తాయి. కనుక మన దినచర్యలో ఇవి ప్రాముఖ్యమైనవిగా ఎంచి వీటిలో మనం నడుచుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఈ దినము దేవుని వాక్యాన్ని వినడానికి మనం సిద్ధపడదాం. ఎవరైనా ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనకపోతే సబ్స్క్రైబు చేసుకొనండి. ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి, లైక్ చేయండి. తప్పనిసరిగా మీరు మీ స్నేహితులకు, మీకు తెలిసిన వారికి వాక్యాన్ని షేరు చేయండి. వారిని కూడా వినమని బలపరచండి. ప్రభువు రాకడ దినాల్లో ఉన్నాం. మన బాధ్యతను మనము నెరవేర్చుట ఇది మనకు ఆశీర్వాదకరం. రండి, వాక్యమును చదువుకొని వాక్యమును ధ్యానము చేద్దాం. మనము కీర్తన గ్రంథము 32వ కీర్తన ధ్యానిస్తున్నాం. గత దినమున 9వ వచనాన్ని ధ్యానము చేశాం. నేడు 10వ వచనాన్ని ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 32వ కీర్తన 10వ చరణం. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికయుంచువానిని కృప ఆవరించుచున్నది. ప్రార్థన.
పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపలో మమ్ములను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినం మీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని మాకిచ్చారు. మీకు స్తోత్రం. మాకిచ్చిన ఆరోగ్యము కొరకు, ఆయుష్ కొరకు మిమ్మును స్తుతిస్తున్నాం. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబములను బలపరచండి, ఆదరించండి, కృంగిన వారిని లేవనెత్తండి, నలిగిన హృదయాలను దృఢపరచండి. బలహీనులుగా ఉన్నవారికి బలమును ఆరోగ్యమును దయచేయండి. దురాత్మ బంధకముల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలిగించండి. కుటుంబాలలో సమస్యలతో ఉన్నవారికి సమస్యల నుండి విడుదల కలిగించండి. మారు మనసు లేని వారికి మారు మనసును, రక్షింపబడిన వారిని సంఘాలలో స్థిరపరచునట్లుగా కార్యము జరిగించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకొనిన కీర్తన గ్రంథము 32వ కీర్తన 10వ చరణములో భక్తిహీనులు అనేవారికి అనేక వేదనలు కలుగుతాయని, యెహోవాయందు నమ్మిక ఇంచువానిని కృప ఆవరిస్తుంది అని లేఖనాన్ని చదువుకున్నాం. భక్తిహీనులైన వారికి ఎందుకు వేదనలు అనగా, వారు భక్తి లేక కాదు వేదనలు, భక్తిలో హీనులయ్యారు. అంటే భక్తిలో అడుగంటిపోయారు. ఒకప్పుడు మంచి భక్తి కలిగిన వారే, ఒకప్పుడు చక్కని భక్తి ఉంది. కానీ రాను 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 భక్తిలో హీనదశకు వారు చేరుకున్నారు. నిజమే, నేటి దినములలో అనేక మంది ఆత్మీయ పరిస్థితి ఇదే. మొట్టమొదటి దినాలలో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసము, ప్రార్థనా జీవితము, ఆసక్తి, వాక్యపు మంట, ఆత్మ నింపుదల, దేవుని కొరకై ఏదైనా చెయ్యాలి అన్న సమర్పణ రాను రాను వారి జీవితాలలో మాకు వాక్యమంతా తెలుసు, మేము ప్రార్థించగలం, మాకిన్ని సంవత్సరాల అనుభవం ఉంది అని చెప్పి భక్తిలో చల్లారిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఈ దినమున వాక్యం వింటున్న సోదరుడా, సోదరి, నీ పరిస్థితి అలాగే ఉందేమో ఒకసారి ఆలోచించు.
ఆ రీతిగా ఒకవేళ భక్తిలో నీవు చల్లారిపోయి హీన దశకు వచ్చుంటే ప్రభువు పాదాలు పట్టుకుని పశ్చాత్తాపపడు. నిజమేనయ్యా, భక్తిలో నేను హీన దశలోకి వచ్చేసాను, మొదటి భక్తి నాకు లేదు అని చెప్పి తిరిగి ప్రభు దగ్గర పశ్చాత్తాపడదాం. ఆయన నీ మొదటి స్థితికి నిన్ను తప్పనిసరిగా నడిపిస్తాడు. అలాగునే యెహోవా యందు నమ్మిక ఇంచువానిని కృప ఆవరించుచున్నది అన్నాడు. ఆవరించడం అంటే కప్పడం. మంచు ఎలాగున పొలము మీద, చెట్ల మీద, ఖాళీ స్థలాల మీద కప్పుకుంటుందో అలాగునే ఆయన కృప ఆయన యందు నమ్మిక ఇంచిన వారిని కప్పుతుందట. ఎందుకు కృప కప్పాలి? కృప మనలను ఆవరించుట వలన మనకు కలిగేటువంటి మేలేమిటి అంటే, దేవుని వాక్యమునందు అపోస్తులుడైన పౌలుగారు మాట్లాడుతూ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనములో, ఎఫెసీ పత్రిక 2:8లో, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు అంటాడు. అనగా కృప ఒక మనిషిని రక్షిస్తుంది. ఎప్పుడైతే కృప మనలను ఆవరించి ఉందో, ఆవరించవలసినటువంటి కృప మనకు కీడు కలగకుండా, అపాయము కలగకుండా, మనము లోకములో పడిపోకుండా మనలను రక్షిస్తుంది దేవుని కృప. నిజముగా ఈ రోజున అనేక మంది రక్షణ లేక నశించిపోతూ ఉన్నారు. అపవాది మనుషులను దేవుని యందు నమ్మిక ఉంచనీయకుండా మనుషులను పెడద్రోవ పట్టిస్తున్నాడు. కారణమేమిటి అంటే, దేవుని యందు నమ్మిక ఉంచిన వారిని కృప ఆవరించి వారిని రక్షిస్తుంది. ప్రజలు రక్షించబడడం అపవాదికి ఏమాత్రము కూడా ఇష్టము లేదు. అందుకే వాడు ప్రజలను దేవుని యందు నమ్మిక లేకోకుండా చేసి భ్రష్టులుగా మార్చివేస్తున్నాడు. చాలామంది దేవుడుంటే నాకెందుకీ కష్టాలు, నాకెందుకీ శ్రమలు అంటారు. దేవుడుంటే నన్నెందుకు కాపాడుటలేదు అంటారు. కారణమేమిటి అంటే దేవుని యందు నమ్మకత్వాన్ని వాడు పోగొడుతున్నాడు. ప్రియ దేవుని బిడలారా, మనం ఈ రోజున ఇలా ఉన్నాము అంటే దేవుని కృపే గదా. అందును బట్టి దేవుడున్నాడనియు, విశ్వాసముతో ఆయన యొద్దకొచ్చిన వారికి ఫలము దయచేస్తాడనియు మనము తప్పనిసరిగా విశ్వసించాలి. విశ్వసించిన వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలు చూసినట్లుగా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 33వ వచనము నుండి మనము చూస్తాం. విశ్వాసము కలిగిన వారి జీవితాలలో ఎన్ని బలమైన కార్యాలు వారు చూశారో, ఎలాంటి అద్భుతాలు దేవుడు వారి జీవితాల్లో చేశాడో లేఖనముల ద్వారా మనకు అర్థమవుతుంది. మన జీవితంలో కూడా విశ్వాసమనేది మనము కలిగి ఉంటే ఎన్నో అద్భుతాలను మనము చూడవచ్చు. ఆయన నమ్మదగిన దేవుడు. తన యందు విశ్వాసముంచిన వారిని, తనను నమ్మిన వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టనివాడు. ఆయన అన్నాడు, నా యొద్దకొచ్చు వారిని నేనెంత మాత్రమును త్రోసివేయను అని. ఈ రోజున వాక్యం వింటున్న మీ జీవితాలలో ఒకవేళ ఏమైనా శ్రమలో ఉన్నారా, కృంగిపోయున్నారా, కుటుంబ పరిస్థితులు అల్లకల్లోలముగున్నాయా, ఆరోగ్యం క్షీణించి వైద్యులు మా వల్ల కాదు అన్నారా, ఆర్థిక సమస్యలు నిన్ను పీడిస్తున్నాయా, ఒకవేళ వ్యసనాలకు బానిసవై ఆ వ్యసనములలో నుండి బయటకు రాలేక కృంగిపోతున్నావా, కుటుంబములో బిడ్డలకు, భార్యకు లేక భర్తకు, అన్నాదమ్ములకు సులకనైపోయావా, బాధపడవద్దు. నిన్ను ప్రేమించి నీ కొరకై సిలువలో ప్రాణమర్పించిన ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన యందు విశ్వాసముంచు. ఏవేవో నమ్మింటావు, ఎక్కడెక్కడో తిరుగుంటావు, కానీ జీవితములో ఏ మేలు పొందలేదేమో. దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను, ఒక్కసారి ప్రభువుని విశ్వసించి చూడు. నీ జీవితములో ఎంత అద్భుతమైన కార్యాన్ని ప్రభువు చేస్తాడో ఆలోచించు. ఎందుకు అంటే ఆయన కృప మనలను రక్షిస్తుంది. ఆయన కృప మనకు నెమ్మదినిస్తుంది. ఆయన కృపలో మన జీవితం వర్ధిల్లుతుంది. ఆ కృప నిన్ను నన్ను ప్రేమించి మనల్ని రక్షించడానికై లోకములో ఎదుగుతుంది. అందుకే రోమాపత్రిక 5వ అధ్యాయం ఆఖరి వచనమునందు, పాపము ఎక్కడ విస్తరించి ఉన్నదో కృప అక్కడ అపరిమితముగా ఉన్నది అంటాడు. కారణమేమిటి అంటే నశిస్తున్న వారిని రక్షించాలని, పడిపోయిన వారిని లేవనెత్తాలని, తన బిడ్డలను కాపాడుకోవాలని కృప ఎంతగానో ప్రయాసపడుతుంది. ప్రియ సోదరుడా, సోదరి, వాక్యం వింటున్న నీ జీవితములో ప్రభువునందు స్థిరమైన విశ్వాసము కలిగి ఉండు. అపవాది ఎన్ని శ్రమలు గురి చేసినా త్రొట్టిల్లిపోకుండా ప్రభువు పైన ఆనుకో. ఆయన తన కృప నీపైన వర్షింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కనికరము చొప్పున మమ్ములను ప్రేమిస్తూ మా ప్రతి అవసరతను మీలో తీరుస్తూ మమ్ములను బలపరుస్తున్నందుకై స్తోత్రాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ఆశ్చర్యకరమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును తోడైయుండి నడిపించునుగాక.